Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
తప్పు చేస్తున్నామని తెలిసినప్పుడు మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుకోవటం కన్నా ఉత్తమమైన మార్గం మరొకటి లేదు తల్లి. అంతేకాని చేసిన తప్పును కప్పిపుచ్చుకోవటానికి ప్రయత్నించటం మరో తప్పుకు కారణమవుతుంది. భగవద్గీత కలియుగానికి అందిన గొప్ప వరం లాంటిది. భగవద్గీతను ఆదర్శంగా తీసుకుంటే మనిషికి ఆత్మగౌరవం, స్వేచ్ఛ పెంపొందడంతో పాటు సమత్వ భావన వృద్ధి చెందుతుంది. ముఖ్యంగా మన దేశానికి కావాల్సింది ఇదే. గీత ఆదర్శం ప్రపంచంలో అందరినీ ఉత్తేజపరుస్తుంది. ఈ అనుష్ఠాన వేదాంతాన్ని ప్రపంచానికి మొట్టమొదటిసారిగా స్వామి వివేకానంద తెలిపారు. శ్రీకృష్ణుడు గీతను అనుష్ఠాన వేదంతోగానే అందించాడు. మనం మాత్రం దీనిని కేవలం పవిత్ర గ్రంథంగా భావించి పూజాగదికి పరిమితం చేశాం. మనిషి పరిపూర్ణుడు అవడానికి కావలసిన అంశాలు భగవద్గీతలో ఉన్నాయన్న అవగాహన ఇప్పుడిప్పుడే మొదలయ్యింది. ఆ ఆశయాలను పాటిస్తే వ్యక్తి సౌశీల్యవంతుడవుతాడు, జాతి ఔన్నత్యాన్ని సాధిస్తుంది, దేశం ప్రగతి పదంలో ముందుంటుంది. వేదాలు అనే కామధేనువు నుంచి శ్రీకృష్ణుడనే గోవుల కాపరి పితికిన పాలు భగవద్గీత. ఆ పాలు కేవలం పూజాగదిలో పెట్టి పూజించడానికి కాదు, అవి మనం తాగటానికి ఉద్దేశించబడినవి. అప్పుడే శక్తి వస్తుంది. అనేక వందల సంవత్సరాల నుంచి ఆ పాలను పూలతో పూజిస్తున్నాం, కానీ తాగలేదు. అందువల్లే మనం భౌతికంగా, మానసికంగా కూడా సాంఘికంగా బలహీనులుగానే ఉన్నాం. వాటిని కనుక తాగటం మొదలు పెడితే జాతి నూతన జవసత్వాలను సంతరించుకుంటుంది, శక్తివంతంగా తయారవుతుంది. భగవద్గీత కేవలం మానసిక ప్రశాంతత కాకుండా భగవద్గీత మరేదైనా ప్రయోజనాన్ని కలగజేస్తుందా అంటే తప్పకుండా. భగవద్గీత కేవలం ప్రశాంతతనే కాదు, ధైర్యాన్ని, బలాన్ని కూడా ఇచ్చి ఒక వ్యక్తికి తన కర్తవ్యాన్ని పరిపూర్ణంగా తెలియజేస్తుంది. దీనివల్ల కేవలం ఒక వ్యక్తే కాదు, మన చుట్టుప్రక్కల ఉన్నవాళ్ళు కూడా ధైర్యవంతులై దృఢంగా తయారవుతారు.
బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారు. ఇది నిద్రపుచ్చే పుస్తకం కాదు. అందర్నీ కర్తవ్య నిర్వహణలో ఇంకా ఎక్కువ బాధ్యతతో, ఒకే ధ్యేయంతో సామాజిక అభివృద్ధికి నిర్దిష్టమైన నిర్ణయాలను తీసుకునేలా చేస్తుంది. ప్రస్తుత తరుణంలో మనం ముందుకు వెళ్ళటానికి ఆచరణీయ వేదాంతం కావాలి. మన పాదాల వద్ద ఉన్న ప్రమిదల్లోని జ్ఞానజ్యోతి వెలుగును మెదడు వరకు ప్రసరింపచేయాలి. ధైర్యశాలి అయిన అర్జునుడికి ధీశాలి అయిన శ్రీకృష్ణుడు చేసిన ఉపదేశం గీత. అంటే ధైర్యశాలురైన ప్రజలకు మరింత ధైర్యం కోసం గీత అన్న ఉద్దేశాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రపంచం అంతటా కోట్లాది ప్రజలు దీనిని శతాబ్దాలుగా చదువుతూ పరమోత్కృష్ట ప్రయోజనాన్ని పొందారు, పొందుతున్నారు కూడా. ఆలోచన పరిధిని విస్తరించుకుంటున్నారు. ఇదే భగవద్గీత యొక్క ప్రాశస్త్యం. ఇందుకే భగవద్గీత ప్రతి ఒక్కరూ కూడా చదవాలి తల్లి. భగవంతుడు యోగభూమి, త్యాగభూమి, పుణ్యభూమి అయిన పవిత్ర భారతావనిలో వివిధ కాలాలలో దశావతారాలలో వచ్చాడు. తాత్కాలిక ఫలితాలే అయినా సమయానికి పరిస్థితులకి తగ్గట్లు ఏదో ఒక లక్ష్య సాధనకు ఏదో ఒక రూపంలో వస్తుంటాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఓ మానవుడా, నీకు ప్రేమ లేకపోవటం చేతనే, నీకు స్వార్థం కలగటం చేతనే ఎన్ని విధాల బంధాలతో జగత్తులో చిక్కుపడి ఉన్నావు. త్యాగము, ప్రేమ, ధర్మము నీలో కలిగినప్పుడు దివ్యమైన మానవునిగా రూపొందుతావు అంటూ ఏ రూపమైనా ఏ నామమైనా అనేకత్వంలోనే ఏకత్వాన్ని ప్రబోధించేవారు. భగవంతుడు అద్వితీయుడు, అప్రమేయుడు. అతనిని వర్ణించటానికి ఏ ప్రమాణము అక్కర్లేదు. రెండవ పదార్థమంటేనే పోలిక అనేది జరుగుతుంది. సర్వత్రా ఉన్నది ఒక్క సర్వేశ్వరుడే, రెండవ పదార్థమే లేదు. ఏకం ఏవ అద్వితీయ బ్రహ్మ అనే భగవత్తత్వాన్ని గుర్తింపచేసి నిమిత్తమే భగవంతుడు ఉద్భవిస్తాడు. అందుకే మానవుడు కూడా భగవత్తత్వాన్ని గ్రహించి, గుర్తించి, అర్థం చేసుకుని తాను బ్రహ్మయందే పుట్టి బ్రహ్మలోనే పెరిగి బ్రహ్మలోనే ఐక్యమవుతున్నానన్నది తన ధ్యేయంగా భావించాలి. భగవంతుడా, నీకంటే అన్యముగా భావించు వీలు కాదు.
నేను నీలోనే, నీతోనే ఉండాలి, నీతోనే జీవితాన్ని అంకితం చేసుకోవాలి, ఇదే నా లక్ష్యం అనాలి. ఆ విధంగా భక్తితో, రక్తితో, అనిరక్తితో, రాగంతో, అనురాగంతో భగవంతుణ్ణి రకరకాలుగా ఆరాధిస్తుంటారు మనమందరం. భగవంతుడెక్కడో మందిరాల్లో, మసీదుల్లో, చర్చిల్లో ఉన్నాడని భావించి ప్రార్థిస్తూ ఉంటాము. భగవంతుడు తమ ప్రార్థనలకు స్పందించి సహాయ సహకారాలు అందిస్తాడని ఆశిస్తాం. ఇంకా ఆక్రోశంతో విలపిస్తూ, నీకు చెవులు లేవా, వినిపించటం లేదా, నీది రాతి గుండె అయిపోయిందా, కరగటం లేదా అని విలవిలలాడుతారు, వేదన వెళ్ళబుచ్చుతారు. క్రమేపీ ఆధ్యాత్మికం వంటబట్టి భగవంతుడెక్కడో లేడు, నాలోనే ఉంటున్నాడు, నా హృదయ పీఠికలోనే ఉన్నాడనే విశ్వాసంతో ఉంటారు. నిండు సభలో కౌరవులచే అవమానింపబడి ద్రౌపది ఆవేదనతో కృష్ణ భగవానుణ్ణి హే ద్వారకావాస, మధుర నగర నివాస అని మొరపెట్టుకుంటే వెంటనే ఆర్తత్రాణపరాయణుడు ఆమెకు సహాయ సహకారాలను అందించాడు. ఆ విధంగా పరిత్రాణాయ సాధూనం అని అన్నాడు. ఆ యుగంలోనే పలికిన కలియుగంలో ధర్మం క్షీణించి మానవతా విలువలు మట్టిలో కలిసిపోయి తోటి మనిషిని హింసించి ఆనందించే నేపథ్యంలో భగవానుడు అనేక రూపాలలో అవతరించి ప్రేమ అనే దివ్యాస్త్రంతో ప్రపంచ రూపురేఖల్ని మార్చటానికి తన వంతు కృషి చేస్తాడు. ప్రేమ రెండు అక్షరములు పదమే అయినప్పటికీ దీని విలువ అత్యధికమైనది. ప్రేమ లేకున్నా ప్రాణమే లేదు. ప్రేమను సత్య, ధర్మ, శాంతి, అహింసల యందు అంతర్వాహినిగా ప్రవహింపచేసుకోవాలి. ప్రేమ అంతర్వాహినిగా లేకున్నా అది సత్యము కాదు, ధర్మము కాదు, శాంతము కాదు, అహింస కాదు. ప్రేమ మన ఆలోచనలో, సంకల్పంలో ప్రవేశిస్తే అది సత్యం. ప్రేమను మన చర్యల్లో నిరూపించిన అదే ధర్మమవుతుంది. ప్రేమతో కూడిన భావం శాంతి. ప్రేమను అర్థం చేసుకున్నప్పుడు అది అహింస కాదు. ప్రేమ మన ఆలోచనలో, సంకల్పంలో ప్రవేశిస్తే అది సత్యమవుతుంది. ప్రేమతో కూడిన భావం శాంతి. ప్రేమను అర్థం చేసుకున్నప్పుడు అది అహింస అవుతుంది. మనోవాకయల కర్మల చేత దివ్యత్వాన్ని సేవించటం భక్తి. భక్తికి రూపం ప్రేమ. దైనందిన కార్యక్రమాన్ని ప్రేమతో ప్రారంభించు. దినమంతా ప్రేమతో నింపు. ప్రేమతోనే రోజును ముగించాలి. అదే భగవంతుణ్ణి చేరే మార్గం.
అల్లా మాలిక్.
అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.